సరిసగం ట్రాన్స్పోర్ట్ పెట్టుకుని గేదెని హండ్రెడ్ పర్సెంట్ ఎక్స్చేంజ్ చేస్తాను నేను. తీసుకురావాలి, తీసుకొచ్చి ఇప్పుడు మనం ఇన్ని రూపాయలు ఇటు పెట్టి డబ్బులు పెట్టి గేదెలు కొనుక్కుంటున్నాం. కొనుక్కుంటే అప్పుడు ఏమైనా పెండింగ్ వచ్చి తీసుకొచ్చి అడగాలి.
అడగాలి.
అడిగితేనే మేము చేయగలం.
అవునండి. అవును. ఓకే.
ఇప్పుడు ఫోన్లో మాట్లాడితే ఏమీ జరగదు. ఇప్పుడు ఫోన్లో ఫోన్ చేసి అన్న ఎలా ఉందన్న అంటే ఆ కంప్లైంట్ నాకు తెలియదు.
అవునండి.
గేదెని తీసుకొచ్చారు ఇంకో ఓ రోజు ఆ గేదె ఎలా ఉందో ఏంటో చూసి నేను ఎక్స్చేంజ్ చేసి మళ్ళీ వేరే గేదెని ఇచ్చేస్తాను. మళ్ళీ సేమ్ క్వాలిటీ గేదెని ఇస్తాను.
మార్చడానికి ఓకే.
వేరే వేరే డైరీ ఫామ్ లాగా లక్ష రూపాయలు గేదెని కొన్నాక ఎనభై వేలు గేదెని ఇవ్వను. లక్ష రూపాయలు గేదెని కొంటే లక్ష రూపాయలు. ముందుగా రైతు సోదరులందరికీ నమస్తే అండి. మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో రామవరం గ్రామం. మా డైరీ ఫామ్ నేమ్ వచ్చి లావరాజు డైరీ ఫామ్. మా దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు pure number one A one quality Murrah గేదెలు నలభై నుంచి యాభై అరవై గేదెలు అమ్మకానికి ఉంటాయండి. గేదెల రేటు విషయానికి వస్తే లక్ష నుంచి లక్ష యాభై లక్ష అరవై వేలు గేదె రేట్ అనేది ఉంటుంది. వాటి పాలు విషయానికి వస్తే ఒక రోజుకి పన్నెండు లీటర్ల నుంచి పద్నాలుగు పదహారు లీటర్లు పాలు ఇచ్చే గేదెలు అనేవి మా డైరీ ఫామ్ ఇప్పుడు మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటాయండి. అలాగే ప్రెగ్నెన్సీ గేదెని తీసుకున్నా పాలు ఇచ్చే గేదెని తీసుకున్నా కూడా మీకు ట్వంటీ ఫైవ్ డేస్ గ్యారంటీ ఇవ్వడం జరుగుద్ది. ప్రెగ్నెన్సీ గేదెని తీసుకుంటే కనుక బొడ్ల మైకి రొమ్ము కంప్లైంట్కి గ్యారంటీ ఉంటుందండి ట్వంటీ ఫైవ్ డేస్. మీకు బొడ్ల మై వచ్చినా రొమ్ము కంప్లైంట్ వచ్చినా మా గేదె మాకు వాపస్ ఇచ్చి మళ్ళీ వేరే గేదెని ఇవ్వడం జరుగుద్ది. ట్రాన్స్పోర్ట్ అనేది కూడా సరసంగా ఉంటుంది. అలాగే పాలు ఇచ్చే గేదె ఉంటే నా డైరీ పక్కన రూమ్ ఉందండి. మీరు రెండు పూటలు కావాలన్నా మూడు పూటలు కావాలన్నా నా రూమ్ లో స్టే చేసి మీరు స్టే అనేది నేను ఇస్తాను. నా రూమ్ లో స్టే చేసి మీరు రెండు పూటలు మూడు పూటలు పాలు చూసుకొని మీకు నచ్చితే తీసుకుని వెళ్ళొచ్చు, లేకపోతే లేదండి. గేదెని ఇస్తారు మళ్ళీ.
ఓకే. అది ఈ మధ్య ఎక్కువ కామెంట్స్ లో మేము మోసపోయాం ఆంధ్ర రాజమండ్రి తెలంగాణ దగ్గర, అక్కడి నుంచి వచ్చి జగ్గంపేట రాజమండ్రి దగ్గర మోసపోయాం అని చెప్పేసి ఎక్కువ కామెంట్స్ చూస్తున్నాను.
మోసం అనేది ఎక్కడ జరగదన్న. ఒకటి ఏంటంటే మనం జాగ్రత్తగా చూసుకొని గేదెను కొనుక్కునేటప్పుడు టైం దానికి కేటాయించాలి.
ఓకే.
చాలా మంది రైతులు చేసేది ఏంటంటే టైం కేటాయించరు. నైట్ ఎక్కుతారు, మార్నింగ్ దిగుతారు, ఈవినింగ్ కల్లా గేదెలు తీసుకుని వెళ్ళిపోతారు. ఆ టైం కేటాయించాలి.
ఓకే.
గేదెలని తీసుకునేటప్పుడు అవగాహన ఉండాలి. ఫస్ట్
ఓకే. వాళ్ళకి అవగాహన లేకపోయినా తెలిసిన వాళ్ళు అయితే తీసుకొచ్చుకోవాలి వాళ్ళు కూడా.
తెలిసిన వాళ్ళని తీసుకొచ్చుకోవాలి.
ఓకే.
వాళ్ళ ఇంటి పక్కన ఉంటారు రైతులు, పెద్దోళ్ళు ఉంటారు. ఇప్పుడు పూర్వం నుంచి గేదెలు ఉండి మామూలు నాటు గేదెలు ఉన్న వాళ్ళు కూడా ఉంటారు.
అవును.
నాటు గేదెలు ఇవి ఒకటే, కానీ ఏంటంటే ఈ బ్రీడ్ అవి బ్రీడ్ కాదు అంతే, అదే డిఫరెన్స్. తీసుకున్నాక వాళ్ళ డైరీలోకి వెళ్ళాక గేదె డెలివరీ అయిన రోజు దగ్గర నుంచి మూడు నెలలు వాళ్ళు పాలు పిండుకున్నాక మూడో నెల నుంచి నాలుగో నెలలోకి ఎంటర్ అవుతుంది అన్నప్పుడు క్రాసింగ్ చేయించాలి ఖచ్చితంగా.
నాలుగు నెలల్లో చేయించుకోవాలి.
నాలుగు నెలలు చేయించుకోవాలి ఖచ్చితంగా.
ఓకే.
ఏంటంటే నాలుగు నెలలకి మూడు నెలలకి ఎదగొచ్చేది గేదె.
ఓకే.
ఒకవేళ రాకపోతే మనం హార్మోన్ ఇంజెక్షన్ ఏదో చేయించుకొని మనం క్రాస్ చేయించుకున్నట్టు అయితే అది మినిమం మనకి ఇంకొక ఐదు నెలలు పాలు ఇస్తుంది.
మన క్రాసింగ్ అయిన తర్వాత ఐదు నెలలు ఇస్తారు పాలు.
ఐదు నెలలు ఇస్తుంది గేదె.
ఓకే.
ఐదు నెలలు ఇచ్చేది ఉంటుంది, ఐదు నెలలు ఇచ్చాక మళ్ళీ ఒంటిపోటు రెండు నెలలు ఇస్తుంది. ఒక్కో గేదె ఒకలా ఉంటది.
ఓకే.
ఓ గేదె సంవత్సరం గేదె ఉంటది, సంవత్సరం పాలు ఇచ్చే గేదె ఉంటది.
ఓకే అన్న.
అలా అంటే ఏంటంటే ఒక్కో గేదె ఒకలా ఉంటది. మనం నాలుగు నెలలకి దీన్ని కట్టించినట్టు అయితే ఇంకొక నాలుగు నెలల నుంచి ఐదు నెలలు పాలు ఇస్తుంది గేదె.
ఓకే.
అప్పటికి ఐదు నెలలు ప్రెగ్నెన్సీ అయి ఉంటది గేదె.
అవును.
మన వృధాగా ఐదు నెలలు మేపుతాం దాన్ని. ఒకవేళ వాళ్ళకి ఇష్టం లేదనుకో గేదె, ఒకవేళ వాళ్ళకి నచ్చలేదు గేదె, ఒకవేళ ఒక రెండు మూడు ఈతలు మన దగ్గర ఉండిపోయింది గేదె, ఇది ఏజ్ ఎక్కువైపోతుంది అమ్మేసుకుందాం అనుకున్నప్పుడు కూడా ఈ గేదెని అమ్మేసుకోవచ్చు. సెవెంటీ ఎయిటీ పర్సెంట్ అమౌంట్ వస్తుంది. ఇప్పుడు లక్ష ముప్పై వేలు ఇటు కొంటే ఎనభై వేలు ఖచ్చితంగా డబ్బులు వస్తుంది. అది అలా క్రాసింగ్ చేయించినట్టు అవుతాయి.
ఓకే.
అదే క్రాసింగ్ చేయించకపోతే అదే గేదెని యాభై వేలకి అమ్మాలి ప్రెగ్నెన్సీ లేకపోతే.
ఓకే. మనం నాలుగో నెలలో ఖచ్చితంగా క్రాసింగ్ అయితే చేయించుకోవాలి.
చేయించు వచ్చేస్తుంది, అది ఆటోమేటిక్గా హీట్కి వచ్చేది.
వీటికి వచ్చిన తర్వాత. ఓకే.
ఒకవేళ హీట్కి రాకపోతే హార్మోన్ ఇండక్షన్ గర్భసంచి అది ఎలా ఉంది, అందులో ఏమైనా ఇన్ఫెక్షన్ ఉందా ఏంటని చూసుకొని హార్మోన్ ఇండక్షన్ చేయించుకొని మనం క్రాస్ చేయించుకోవచ్చు.
ఓకే.
చేయించుకొని కట్టించుకుంటా కట్టించుకున్నట్టు అయితే వాళ్ళకి నష్టాలు అనేవి రావు రైతులు అనేది.
ఓకే. ఈ మధ్య ఈ రాజమండ్రి ఏరియాలో ఎక్కువ మోసం జరుగుతుందని అంటున్నారు, దాని గురించి మీరేమంటారు?
మోసం అనేది ఏమి ఉండదన్న. ఇప్పుడు గేదె దగ్గర మోసం చేయడానికి అనేది ఏమి ఉండదు. వచ్చిన రైతు అనేవాళ్ళు పూర్తిగా అవగాహన ఉండి రావాలి గేదెలు తీసుకోవడానికి.
ఓకే.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అవగాహన ఉండాలి గేదెల మీద. ఇప్పుడు అమ్మే అతను ఏదో చెప్తాడు, ఆయన అమ్ముకుందామని ఏదో చెప్తాడు.
గేదెల మీద అవగాహన ఉండాలి.
ఇప్పుడు నేనే ఉన్నాను, నేను గేదెని అమ్ముకోవాలి కాబట్టి ఏదో చెప్తాను. కానీ నేను చెప్పిన దాంట్లో ఎంత నిజం ఉంది ఎంత అబద్ధం ఉందని వచ్చిన రైతు కనిపెట్టాలి.
అవ అవగాహన ఉన్న రైతు కరెక్ట్గా.
అవగాహన ఉన్నట్టు రైతు అయితే మన ముందు డైరెక్ట్ ఫేస్ టు ఫేస్ మాట్లాడతాడు.
అవునండి.
ఇది పన్నెండు లీటర్లు పాలు ఇస్తుందండి అని నేను అంటాను రైతుతో. ఆ రైతు ఏమంటాడంటే అది పన్నెండు లీటర్లు ఇవ్వదన్న పది లీటర్లు ఇస్తుంది అంటాడు. ఎందుకంటే ఆయనకు అవగాహన ఉంది కాబట్టి.
అవునా.
అది అవగాహన లేని ఆయన ఇంకో వింటాడు, ఆ ఇస్తుందేమో అని అనుకుంటాడు.
ఓకే.
అలాగే ఇంకోటి ఏంటంటే కొనుక్కునేటప్పుడు రైతులు కొనుక్కునేటప్పుడు ఎప్పుడు కూడా డైరీ ఫామ్ నా దగ్గర అవని ఇంకో దగ్గర అవని ఎక్కడైనా కూడా డైరీ ఫామ్ లో పన్నెండు లీటర్లు పాలు చెప్తే పది లీటర్ల పాలే లెక్క పెట్టుకోవాలి మనం. ఇప్పుడు పద్నాలుగు లీటర్ల పాలు చెప్పారు ఇంకో పన్నెండే లెక్క పెట్టుకోవాలి.
ఓకే.
అలా ఎందుకంటే అమ్మే వాళ్ళు ఎప్పుడు కూడా ఒక లీటర్ రెండు లీటర్లు ఎక్కువ చెప్తారు. అలా ఏంటంటే ఒక రెండు లీటర్ల పాలు తక్కువ లెక్క పెట్టుకొని మనం తీసుకోవాలి. తర్వాత ఇంకోటి ఏంటంటే గేదెల గురించి పూర్తిగా అవగాహన ఉండాలి. అవగాహన లేదంటే ఇందులో లక్ష రూపాయల గేదెకి లక్ష యాభై వేలు గేదె ఒకలాగే ఉంటాయి, రెండు పక్కన కడితే ఒకలాగే ఉంటాయి చూసి చూడడానికి.
ఓకే అండి. చూడటానికి ఒకలాగా. ఓకే.
కానీ అది అవగాహన ఉన్న రైతుకి తెలుస్తుంది, ఇది ఇది లక్ష రూపాయల గేదె, ఇది యాభై ఇది లక్ష యాభై వేలు గేదె అని అవగాహన ఉన్న రైతుకు ఒక రైతుకి తెలుస్తుంది.
ఇది ఎంత ఓకే.
అలా తెలియనప్పుడు ఏమవుతుందంటే లక్ష రూపాయల గేదెని లక్ష యాభై వేలు కొనాల్సి వస్తుంది,
మోసపోయానని చెప్పేసి.
అక్కడ ఇబ్బంది అవుతుంది. ఇంకోటి ఏంటంటే మేము ట్వంటీ ఫైవ్ డేస్ గ్యారంటీ ఇవ్వడం జరుగుతుంది కదా. ట్వంటీ ఫైవ్ డేస్ గ్యారంటీ ఇచ్చాక మీ ఇంటికి వెళ్ళాక రైతు ఇంటికి వెళ్ళాక గేదె ఏ ఇబ్బంది వచ్చినా గేదెని ఎక్స్చేంజ్ చేసుకోవాలి తీసుకొచ్చి.
ఓకే.
మేము తీసుకురాలేమన్నా మేము తేలేమన్నా అంటే, ఎందుకంటే మేము ఎక్స్చేంజ్ చేయడానికి ఎప్పుడూ రెడీగా ఉంటాం.
ఓకే.
మా డైరీ నుంచి మా లారా డైరీ ఫామ్ నుంచి ఏంటంటే గేదె అంటూ అవతల రైతు ఇంటికి వెళ్ళాక ఏమైనా కంప్లైంట్ వస్తే వందకు వంద శాతం గేదెని ఎక్స్చేంజ్ చేయడానికి మేము హండ్రెడ్ పర్సెంట్ రెడీగా ఉంటాం.
ఇరవై రోజులు అయితే టైం ఇస్తారు.
ఇరవై రోజులు ఇరవై ఐదు రోజుల్లో హండ్రెడ్ పర్సెంట్ ఎక్స్చేంజ్ చేస్తాం మేము గేదెని.
ఓకే అండి. ఓకే.
సరిసగం ట్రాన్స్పోర్ట్ పెట్టుకోండి, మళ్ళీ హాఫ్ ట్రాన్స్పోర్ట్ అయింది ఉంటుంది, సగం నాది ఉంటుంది.
ఫామ్లో ఎక్కడ ఎన్ని లీటర్ల నుంచి ఎన్ని లీటర్ల కెపాసిటీ గేదెలు అయితే ఉన్నాయన్న?
నా దగ్గర అయితే పన్నెండు లీటర్లు అన్న స్టార్టింగ్, అంటే ఒక పూటకి ఆరు లీటర్లు, రెండు పూటలు కలిపి పన్నెండు లీటర్లు, రోజు మీద పన్నెండు లీటర్లు, రోజు మీద పన్నెండు లీటర్ల నుంచి మనకి పద్నాలుగు పదహారు లీటర్లు పాలు ఇచ్చే గేదెలు ఉన్నాయి.
ఆరు రోజు మీద పన్నెండు లీటర్లు, పదహారు.
అంటే ఒక రోజుకి పదహారు లీటర్లు ఇస్తాయి,
రోజు మీద పదహారు పద్నాలుగు పన్నెండు ఇచ్చే గేదెలు అయితే మన దగ్గర ఉన్నాయి.
పన్నెండు అన్నీ కూడా హెవీ సైజ్ గేదెలు ఉంటాయి అన్న.
ఓకే,
మీడియం సైజ్ గేదెలు అయితే ఉండవు, heavy size heavy body quality గేదెలు ఉంటాయి.
ఒకసారి దీని గురించి చెప్పండి.
ఇది వచ్చేసి బన్నీ అన్న. ఇది ఇది బన్నీ బాగా హెవీ సైజు.
బన్నీ అయితే
డెలివరీ అయిపోయింది. ఇది ఒక టైంకి వచ్చి ఇప్పుడు పద్నాలుగు లీటర్లు అవుతుంది. అంటే ఒక పూటకి ఏడు లీటర్లు అవుతుంది ఇప్పుడు.
ఏడు ఏడు పద్నాలుగు అయితే అవుతుందన్న.
పద్నాలుగు ఓ రోజుకి వచ్చి పద్నాలుగు లీటర్లు అవుతుంది పాలు. ఇది రెండు పూటలు చూసుకొని నచ్చితే తీసుకుని వెళ్ళొచ్చు.
గేదె కూడా చూసుకోవచ్చు అండి. హెవీ హెవీ సైజ్ అండి. మీకు కొమ్ము వాటం కానీ ఇవన్నీ చూసుకోవచ్చు.
క్వాలిటీ ఉంటుందండి మెయిన్. ఇప్పుడు నీకు డిఫరెన్స్ చెప్తాను చూడు. ఇది ముర్రా, ఇది వచ్చేసి మనకి లక్ష రూపాయలకి వచ్చేది గేది.
అవును, లక్ష రూపాయలకి వస్తుంది.
పది లీటర్లు పాలు అవుద్ది, పది లీటర్లు అవుద్ది.
ఓకే, రోజు మీద పది పది లీటర్లు.
అది వచ్చేసి మళ్ళీ లక్ష ముప్పై వేలు అవుద్ది, పద్నాలుగు లీటర్లు అవుద్ది.
ఓకే,
అంటే ముప్పై వేలు తేడా వచ్చేస్తుంది.
అవునండి.
గేదె ఏంటంటే అలా గమనించి చూసుకోవాలి గేదెని.
అవును,
కొంచెం దగ్గర పెడితే రెండు ఇంచుమించులు అలాగా ఉంటాయి, కొంత ఇది హైట్ ఉంటుంది తప్ప రెండు ఇంచుమించులు అలాగా ఉంటాయి. ఇగో గేదె ముప్పై వేలు తేడా వచ్చేస్తుంది గేదె దగ్గర. క్వాలిటీని బట్టి గేదె రేట్ ఉంటుంది అన్న. చాలా మంది పాలు పెట్టి రేట్ అనుకుంటారు.
ఈ ఎన్నో లాక్టేషన్ అనేది సెకండ్.
సెకండ్ అన్నది రెండో అయితే ఇంకా రెండు పళ్ళు వేయాలి.
ఓకే,
లోడ్లో బాగా నలిగిపోయింది గేదె.
ఎప్పుడు వచ్చిందన్న లోడ్ ఇది?
ఇది నాలుగు రోజులు అవుతుంది వచ్చి మన డైరీ.
నాలుగు రోజులు అవుతుందండి.
అన్నీ కూడా అలాగే ఉంటాయి అన్న గేదెలు అన్నీ కూడా హెవీ సైజు ఉంటాయి గేదెలు.
అన్నీ కూడా హెవీ సైజు.
ఇవన్నీ బన్నీ, ఇది ఇది కూడా బన్నీయే. అడ్డర్ క్వాలిటీలు కానీ గేదెలు కానీ రొమ్మేయడం ఎప్పుడు కూడా ఆ టైపు రొమ్మేయడం ఉండాలి గేదెకి.
ఓకే అండి, నాలుగు రూములకి మధ్య గ్యాప్ అయితే ఆ విధంగా ఉంటుంది.
నాలుగు రూములు గ్యాప్ ఉండాలి. ఆ గ్యాప్ ఉంటేనే మనకి మంచిగా పాలు ఇచ్చి మనం తీయడానికి కూడా ఇబ్బంది ఉండదు.
ఓకే
ఇప్పుడు బీహార్ రోడ్ తీసినా మనం తీసినా దానికి ఇబ్బంది ఉండదు.
అన్న, ఒకవేళ మన దగ్గర పది గేదెలు కొనుగోలు చేస్తే మీరు వర్క్ అయినా ఏమైనా పంపిస్తారు వాళ్ళకి అవసరం అయితే?
డైరీ వరకు గేదెలు సేఫ్గా దిగే వరకు మేము వర్క్ని పంపిస్తాను. నెక్స్ట్ వచ్చే ఇంకోటి ఏంటంటే వాళ్ళకి ఏమైనా బీహార్ వర్కర్ కావాలన్నా కూడా మేము ఏర్పాటు చేస్తాను.
వాళ్ళకి వర్క్ చేయడానికి ఫామ్లో పనిచేయడానికి కూడా
వర్క్ చేయడానికి ఒకవేళ నాకు బీహార్ వర్కర్ కావాలన్నా కూడా నేను పెట్టడం జరుగుద్ది. ఇవి కూడా ఈ రెండు కూడా బన్నీ అన్న. ఇది కూడా లక్షే పడుతుంది. పది పది లీటర్లు రోజుకి వచ్చి పది
రోజు మీద పది లీటర్లు అయితే
పది లీటర్లు అవుద్ది. అంటే రెండు పూటలకి ఉదయం ఐదు సాయంత్రం ఐదు పది లీటర్లు అవుద్ది.
పది లీటర్లు రోజు మీద పది లీటర్లు అయితే
ఇది బన్నీ. ఇది మళ్ళీ బన్నీకి ఏంటంటే ఇలా పైకి తిరిగి ఉంటుంది రింగు. ఈ క్వాలిటీ ఈ రింగ్ పైకి తిరిగి ఉంటుంది బన్నీకి.
పని అనేది ఆ విధంగా బొమ్మ వాటర్ అయితే అలా ఉంది. మనం ముర్రాకి బన్నీకి అయితే గమనించండి. ఇలాగా
పక్కది మళ్ళీ ముర్రా. ఇది డెలివరీ అయిపోయింది. ఇప్పుడు ఇవాళకి మూడో రోజు ఐదు లీటర్లు అవుతుంది.
మూడు రోజులు మూడు రోజులు అవుతుందన్న డెలివరీ అయితే.
మూడు రోజులు అవుతుంది. పూటకి ఐదు లీటర్లు అవుతుంది ఇప్పుడు. ఇది ముర్రా మళ్ళీ ఇంకా పది రోజుల టైం దీనికి.
ఇంకా పది రోజులు ఉందన్న. అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు.
ఇది పదహారు పదహారు లీటర్లు పాలు అవుద్ది అండి. ఇది
రోజు మీద పదహారు లీటర్లు అయితే మనం
పాలు అవుద్ది. ఇది
పాలు మీరు అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చండి.
ఇది
గేదె సైజు కూడా హెవీ సైజు.
రూపాయి రింగ్ అన్న, రూపాయి రింగ్ అంటారు దీన్ని.
ఓకేనా.
బాగా టాప్ క్వాలిటీ గేది. మళ్ళీ సేమ్ ఈ టైపే, ఇది కూడా క్వాలిటీ బాగా టాప్ క్వాలిటీ. ఇది కూడా రూపాయి రింగే. ఇంకా డెలివరీ అవ్వలేదు గేది.
ఇది ఇంకా ఎన్ని రోజులు పడుతుంది అనేది?
ఇది ఇంకా టెన్ డేస్ పడుతుంది డెలివరీ అవ్వడానికి.
ఇంకా టెన్ డేస్ పడుతుంది.
నిన్న వచ్చిన లోడ్లోది ఇది. నిన్న తొమ్మిది గేదెలు వచ్చినాయి, ఇందులో ఇది ఒకటి మిగిలింది. ఉన్న ఎనిమిది వేరే వాళ్ళకి, హైదరాబాద్ వాళ్ళకి ఇచ్చాం గేదెలు.
ఓకే.